Hello everyone, welcome back to Punadi News YouTube channel. Doctor B R Ambedkar open University నుండి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను అడ్మిషన్ నోటిఫికేషన్ జూన్ పద్నాలుగున విడుదలైన విషయం తెలిసిందే. ఈ ఓపెన్ యూనివర్సిటీ నుండి విద్యార్థులు ఇంటి నుండే డిగ్రీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్, డిప్లొమా కోర్సెస్ చదవవచ్చు. అయితే ఈ వీడియోలో ఈ యూనివర్సిటీలో ఉండే courses, eligibility criteria and application process గురించి తెలుసుకుందాం. ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ పూర్తి చేసిన వారికి ఈ యూనివర్సిటీలో అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్లో B A, B Com, B S C Telugu, English and ఉర్దూలో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో చూస్తే M A in English, political science, public administration, sociology, Telugu, Hindi, Sanskrit, history, economics, journalism and mass communication and Urdu. తర్వాత M Com in English medium, M S C mathematics, psychology, botany, chemistry, physics, environmental science and zoology, అది ఇంగ్లీష్ మీడియం. అండ్ ఇందులో కూడా ఫోర్ సెమిస్టర్స్ ఉంటాయండి. M B A, master of business administration, hospital and health care management, English medium, four semesters. దాని తర్వాత వచ్చేసి master of library and information science, bachelor of library and information science. ఇక్కడ మనం డిప్లొమా కోర్సెస్లో చూసినట్టయితే diploma in psychological counselling, diploma in marketing management, financial management, human resource management, diploma in operation management, diploma in environmental studies, diploma in human rights, diploma in clinical hypnotherapy and diploma in women's studies and diploma in dialysis technology. ఈ డిప్లొమా కోర్సెస్ అన్నీ వన్ ఇయర్ ఉంటాయండి, టూ సెమిస్టర్స్. అండ్ ఇక్కడ సర్టిఫికేట్ కోర్సెస్లో certificate program in food and nutrition, certificate program in literacy and community development, certificate program in N G O management and early childhood and care and education. And ఈ కోర్సెస్ అన్నింటికి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూద్దాం. డిగ్రీ కోర్సెస్కి అయితే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఓపెన్ స్కూలింగ్స్ ద్వారా పూర్తి చేసిన విద్యార్థులు కూడా అర్హులని క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ నెక్స్ట్ పీజీ కోర్సులకు సంబంధిత డిగ్రీ ఉండాలి. కోర్సులు తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంస్లో అందుబాటులో ఉంటాయి. And at last application process. స్క్రీన్పై కనబడుతున్న ఈ వెబ్సైట్ల నుండి అప్లికేషన్లు పూర్తిగా ఆన్లైన్ ద్వారానే చేయాలి. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్ట్ థర్టీన్ అని క్లియర్గా మెన్షన్ చేస్తుంది కాబట్టి ఆగస్ట్ థర్టీన్ లోపు అందరూ అప్లై చేసుకోగలరు.
Doctor B R Ambedkar open యూనివర్సిటీలో ఉన్నత విద్య కలలు సాకారం చేసుకోవడానికి ఇదొక అద్భుతమైన అవకాశం. ఇంకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కోసం అఫీషియల్ వెబ్సైట్ను సందర్శించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching. Do like, share and subscribe to Punadi News YouTube channel.